Tirumala laddu తయారీపై వివాదం. తిరుమల లడ్డు వ్యవహారంపై సమగ్ర నివేదిక ఇవ్వాలని టీటీడీ ఈవోను ఆదేశించిన సీఎం చంద్రబాబు. జంతువుల కొవ్వు వాడారంటూ చంద్రబాబు ఆరోపణ. తిరుమల లడ్డూపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై మాజీ సీఎం జగన్ స్పందన. చంద్రబాబు నీచ రాజకీయాలను ఎండగట్టిన జగన్, డైవర్షన్ పాలిటిక్స్ చేయడమే చంద్రబాబు పనిగా పెట్టుకున్నారంటూ ఆగ్రహం. తిరుమల లడ్డు వివాదంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందన. తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలపడం బాధాకరమన్న పవన్, ఇది అందరి మనోభావాలను దెబ్బతీసిందని వ్యాఖ్య. టీటీడీ లడ్డు తయారీలో నెయ్యి అంశంపై మంత్రులు, అధికారులు ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. సమగ్ర వివరాలలో ఘటనపై నివేదిక ఇవ్వాలని టీటీడీ ఈవోకి ఆదేశాలు జారీ చేశారు. శ్రీవారి ఆలయ ప్రతిష్ట, భక్తుల మనోభావాలకి భంగం కలిగించిన వారిపై అత్యంత కఠిన చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి లడ్డు తయారీలో గత ప్రభుత్వ హయాంలో అపవిత్ర పదార్థాలు వాడిన అంశంపై రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉంది. అత్యంత పవిత్రమైన తిరుమలలో జరిగిన ఈ అపచారంపై ప్రపంచవ్యాప్తంగా వెల్లువెత్తుతున్న ఆందోళనలు, భక్తుల ఆవేదనని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. గత ప్రభుత్వ పాలనా సమయంలో తిరుమల లడ్డు తయారీలో నాణ్యత లోపాలు, అపవిత్ర పదార్థాల వాడకంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, నిమ్మల రామానాయుడు, అనగాని సత్యప్రసాద్, కొల్లు రవీంద్ర, కొలుసు పార్థసారథితో పాటు ఉన్నతాధికారులతో తిరుమల అంశంపై ముఖ్యమంత్రి సమీక్ష చేశారు. లడ్డూ తయారీలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాలపై ఈ రోజు సాయంత్రంలోగా సమగ్ర నివేదిక ఇవ్వాలని టీటీడీ ఈవోను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఆదేశించారు. తిరుమల పవిత్రత కాపాడే విషయంలో ఆగమ వైదిక ధార్మిక పరిషత్తులో చర్చించి చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి ప్రకటించారు. భక్తుల విశ్వాసాలను, ఆలయ సాంప్రదాయాలను కాపాడుతామని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. డైవర్షన్ పాలిటిక్స్ చేయడమే చంద్రబాబు పనిగా పెట్టుకున్నారని మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. తిరుమల లడ్డూపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై స్పందించారు. బాబు నీచ రాజకీయాలను ఆయన ఎండగట్టారు. తిరుమలలో నెయ్యి కల్తీ అంటూ రాజకీయాల కోసం దేవుణ్ణి కూడా వాడుకునే నైజం బాబుది అంటూ వైఎస్ జగన్ దుయ్యబట్టారు.
పారదర్శకత అంతకన్నా లేదు. ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ జన్మభూమి కమిటీల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇళ్ళల్లో డిస్ట్రిబ్యూషన్ అట, వాళ్ళ ఇళ్ళకు రావడానికి ఎవరైనా సిద్ధం కాకపోతే పథకాలు క్యాన్సిల్ అట.
రాష్ట్రంలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఏమైపోతా ఉంది అన్న పరిస్థితిలోకి రా లా అండ్ ఆర్డర్ వెళ్ళిపోయింది. రెడ్ బుక్ పాలనతో ఈరోజు రాష్ట్రంలో అడ్డగోలుగా న్యాయాన్ని పాతరేసి ధర్మానికి రక్షణ లేకుండా ఈరోజు ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు, దొంగ కేసులు పెడతా ఉన్నారు, ఇరికిస్తూ ఉన్నారు కేసుల్లో, ఇష్టం వచ్చినట్టుగా రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా ఫెయిల్ అయిపోయిన ఈ ప్రభుత్వం చివరికి ప్రతి అతుగులోనూ డైవర్షనే, ప్రతి అడుగులోనూ డైవర్షనే. ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనేటివి ఏ స్థాయిలో ఉన్నాయి అనేది ఒకసారి గమనిస్తే ఆశ్చర్యం కలిగించే విధంగా ప్రతి అడుగులోనూ డైవర్షన్, డైవర్షన్, డైవర్షనే కనిపిస్తాయి. ఎందుకనంటే ఒకసారి గమనిస్తే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో రాష్ట్రంలో అరాచక ఆటవిక పాలన మీద మేము ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తే డైవర్షన్ చేసేందుకు చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు? అదే రోజు మదనపల్లెకు చాపర్ పెట్టి మదనపల్లెలో ఫైల్స్ కాలిపోయాయి అంటే అదే పనిగా పంపిస్తాడు, అక్కడి నుంచి టాపిక్ డైవర్ట్ చేసేందుకు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ, ట్రిపుల్ ఐటీలో కానీ, హాస్టల్లో కానీ, కాలేజీల్లో కానీ ఫుడ్ పాయిజన్ జరిగి, ఈవెన్ గోరుముద్ద కార్యక్రమంలో కూడా ఫుడ్ పాయిజనింగ్ జరిగి పిల్లలందరూ కూడా అన్యాయమైన పరిస్థితిలో ఫుడ్ బాగా లేదు అని చెప్పి కనిపిస్తూ ఉన్న పరిస్థితుల్లో డైవర్షన్ పాలిటిక్స్ ఏమంటాడు? చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ముప్పై ఏళ్ళంటూ సెలబ్రేషన్స్తో డైవర్షన్ అంటాడు. చంద్రబాబు నాయుడు స్కిల్ స్కామ్లో అరెస్టులు, చంద్రబాబు నాయుడును తాను చేసిన స్కాముల్లో అరెస్ట్ చేశారని, తనను అరెస్ట్ చేశారని, తనకు బాగా దగ్గర తనకు బంధుత్వం ఉన్న ఈనాడు ఆ మార్గదర్శి నేరాలను బయట పెట్టారు అని ఆ ఐఏఎస్లు, ఆ ఐపీఎస్లు అధికారులను వేధిస్తూ ఉన్న పరిస్థితులు, ఆ వేధింపులకు తాను పాల్పడతా ఉన్నాడు అని చెప్పి సర్వత్రా విమర్శలు వస్తూ ఉంటే దాన్ని డైవర్ట్ చేయడానికి కోసం అని చెప్పి మళ్ళీ ముంబై నుంచి ఒక సైడ్ ఆర్టిస్ట్ సినీ నటిని అడ్డు పెట్టుకుని ఒక స్టోరీ. ఆయన పేరు ఏం పేరు? జత్వానీనా ఏదో పేరు, కాదా, ఆమె పేరుతో మళ్ళ మాదొక డైవర్షన్ స్టోరీ. విజయవాడలో మొన్న మనమంతా కూడా చూసాం ఏ రకంగా అలర్ట్ వెడ్నెస్డే బుధవారం రోజు అలర్ట్ వస్తే శుక్రవారం సాయంత్రం నుంచి ముమ్మరంగా వర్షాలు పడతాయని అలర్ట్ వస్తే బుధవారము, గురువారము, శుక్రవారం మధ్యాహ్నం దాకా నీకు టైం ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి తాను రివ్యూ తీసుకోకపోవడం వల్ల.
తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం వివాదంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎక్స్ వేదికగా ఓ సంస్థ ఫిర్యాదు చేస్తూ పెట్టిన పోస్టుకి ఆయన రిప్లై ఇవ్వటం జరిగింది. ఈ అంశంపై తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నట్లు పేర్కొన్నారు పవన్. వైసీపీ హయాంలో పనిచేసిన టీటీడీ బోర్డు ఎన్నో ప్రశ్నలకి సమాధానం చెప్పాలని అన్నారు. తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలపడం బాధాకరమని అన్నారు. ఇది అందరి మనోభావాలను దెబ్బతీసిందని అన్నారు. బాధ్యులపై సాధ్యమైనంత కఠిన చర్యలు తీసుకోవడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని పవన్ తెలిపారు. అలాగే దేశంలోని దేవాలయాలకు సంబంధించిన అన్ని సమస్యల్ని పరిశీలించేలా జాతీయ స్థాయిలో సనాతన ధర్మ రక్షణ బోర్డుని ఏర్పాటు చేయవలసిన సమయం ఆసన్నమైందని అన్నారు. జాతీయ స్థాయిలో విధాన నిర్ణయాలు, మత పెద్దలు, న్యాయ వ్యవస్థ, పౌరులు, మీడియా వారి సంబంధిత డొమైన్లందరిచే ఈ విషయంపై చర్చ జరగాలి. సనాతన ధర్మాన్ని ఏ రూపంలోనైనా అపవిత్రం చేయకుండా ఉండేలా అందరూ కలిసి రావాలని పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. తిరుమల లడ్డు తయారీలో జంతువుల కొవ్వు వినియోగం వివాదంపై టీటీడీ ఈవో జె శ్యామలరావు స్పందించారు. తిరుమల లడ్డు నాణ్యతపై కొంతకాలంగా ఫిర్యాదులు వస్తున్నాయని వెల్లడించారు. నెయ్యిలో తీవ్ర కల్తీ జరిగిందని తేలిన వెంటనే చర్యలు చేపట్టామని స్పష్టం చేశారు. తిరుమల లడ్డు తయారీలో జంతువుల కొవ్వు వినియోగం వివాదంపై టీటీడీ ఈవో జె శ్యామలరావు మీడియాతో మాట్లాడారు. తిరుమల లడ్డు నాణ్యతపై కొంతకాలంగా ఫిర్యాదులు వస్తున్నాయని తెలిపారు. నెయ్యిలో తీవ్ర కల్తీ జరిగిందని తేలిన వెంటనే చర్యలు చేపట్టామని స్పష్టం చేశారు. ల్యాబ్ రిపోర్టు రెండు భాగాలుగా ఇచ్చారని వివరించారు. వంద పాయింట్లు ఉండాల్సిన నెయ్యి నాణ్యత ఇరవై పాయింట్లే ఉందని చెప్పారు. నెయ్యిలో భారీగా జంతువుల కొవ్వుతో కల్తీ జరిగినట్లు నిర్ధారణ అయిన నేపథ్యంలో ఎలాంటి చర్యలు తీసుకోవాలనే అంశంపై కమిటీ వేశామని ఈవో చెప్పారు. నెయ్యి నాణ్యత నిర్ధారణకి టీటీడీకి సొంత ల్యాబ్ లేదని, దాంతో గుజరాత్లోని ఎన్డీడీబీ ల్యాబ్కు నెయ్యి శాంపిల్స్ పంపామని తెలిపారు. ఎన్డీడీబీ ల్యాబ్ అనేది చాలా ప్రముఖమైనదని చెప్పారు. తమిళనాడుకు చెందిన ఏఆర్ ఫుడ్స్ సరఫరా చేసిన నెయ్యిలో కల్తీ ఉన్నట్లు పరీక్షల్లో తేలిందని, ఈవో శ్యామలరావు వెల్లడించారు. కిలో నెయ్యి మూడు వందల ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల పదకొండు రూపాయల ధరతో సరఫరా చేశారని తెలిపారు. స్వచ్ఛమైన నెయ్యిని అంత తక్కువ ధరకి సరఫరా చేయలేరని స్పష్టం చేశారు. అంత తక్కువ ధరకి నెయ్యి సరఫరా చేస్తున్నారంటే అందులో కల్తీ చేస్తున్నారన్న అనుమానం వచ్చిందని అన్నారు. నెయ్యితో నాణ్యతా లోపాన్ని తాను కూడా గుర్తించానని ఈవో శ్యామలరావు తెలిపారు. లడ్డు నాణ్యతపై పోర్టు లడ్డు నాణ్యతపై పోర్టు సిబ్బందితో మాట్లాడతానని, నెయ్యి నాణ్యతపై పోర్టు సిబ్బంది కూడా అసంతృప్తి వ్యక్తం చేశారని, లడ్డు నాణ్యంగా ఉండాలంటే నెయ్యి స్వచ్ఛమైనది అయ్యుండాలని వారు చెప్పారని ఈవో వివరించారు. దాంతో నెయ్యి నాసిరకంగా ఉందని సరఫరా కాంట్రాక్టర్లకి చెప్పామని, తాము హెచ్చరించిన తర్వాత వారు నాణ్యత పెంచారని వెల్లడించారు. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం వివాదంపై టీటీడీ మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు స్పందించారు. తిరుమలలో ఏర్పాటు చేసిన ఓ మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. తిరుమలలో ప్రసాదాల నాణ్యతపై గతంలో ఎన్నోసార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లానని ఆయన పేర్కొన్నారు. గతంలో ఎన్నోసార్లు టీటీడీ చైర్మన్, ఈవో దృష్టికి తీసుకువెళ్లానని అన్నారు. కానీ తనది ఒంటరి పోరాటం అయిపోయిందని వాపోయారు. తోటి అర్చకులెవరూ వారి వ్యక్తిగత కారణాల వలన ముందుకు రాలేదని చెప్పారు. దీంతో గత ఐదు సంవత్సరాలు నిరభ్యంతరంగా ఈ మహాపాపం జరిగిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. నెయ్యి పరీక్షలకి సంబంధించి ల్యాబ్ రిపోర్టులు చూశానని రమణ దీక్షితులు తెలిపారు. పవిత్రమైన ఆవు నెయ్యిని కల్తీ చేసి శ్రీవారి ప్రసాదాల్లో వినియోగించడం అపచారమని అన్నారు.
కానీ ప్రసాదాల యొక్క కాల వ్యవధుల్లో కానీ అపచారాలు జరుగుతుందనేది నేను ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నాను, ఇప్పుడే కాదు.
అవి మీరు మొదట్లో చెప్పారు, గోమాతను ఇండియాలో బాగా పూజిస్తారు, దానివల్ల. కానీ ఇండియాలో మోస్ట్ మీట్ అనేది ఫస్ట్ ఎక్స్పోర్ట్లో నెంబర్ వన్ ఉంది. మీరు ఎలా స్పందిస్తారు?
అది నా సబ్జెక్ట్ కాదండి, నేను మాట్లాడవలసింది కాదు. నాకు కావాల్సింది మా స్వామివారు, మా వైఖానసాగమం, మా స్వామివారి యొక్క సంతోషం, భక్తుల యొక్క సంతోషం, అది తప్ప నాకు.
ఏపీ హైకోర్టులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురు దెబ్బ తగిలింది. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం వివాదం హైకోర్టుకు చేరింది. శ్రీవారి లడ్డు వ్యవహారంలో వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై దుష్ప్రచారం జరుగుతుందంటూ హైకోర్టును ఏపీ మాజీ అదనపు అడ్వకేటు జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆశ్రయించారు. ప్రసాదం తయారీకి జంతువుల కొవ్వు, చేప నూనె వాడారంటూ వైఎస్ జగన్పై జరుగుతున్న విష ప్రచారాన్ని ఆపేలా ఆదేశించాలని ఆయన హైకోర్టును కోరారు. దీనిపై వెంటనే కమిటీ వేసి విచారించాలని ఆయన ధర్మాసనాన్ని కోరారు. అయితే స్పందించిన హైకోర్టు ఇప్పుడు అత్యవసరంగా విచారణ చేయవలసిన అవసరం లేదని, వచ్చే బుధవారం విచారణ చేపడతామని తెలిపారు. ప్రజలు మనపై పవిత్ర బాధ్యత పెట్టారని, దానిని హుందాగా నెరవేర్చాలని ఏపీ విద్య IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిపారని విని షాక్ అయ్యానని, ఇందుకు సంబంధించిన రిపోర్టులు కూడా బయట పెట్టినట్లు లోకేష్ తెలిపారు. తిరుమలలో ప్రమాణానికి సిద్ధమని టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి సవాల్ విసిరారని, తాను కూడా తిరుమలలోనే ఉన్నానని, ప్రమాణానికి సిద్ధమని స్పష్టం చేశారు.
యువగళం పాదయాత్రలో హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో డయాలసిస్ సెంటర్ ప్రారంభించేందుకు చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం చేరుకున్న లోకేష్ ఎస్ఎల్వి కళ్యాణ మండపంలో నిర్వహించిన ఉత్తమ కార్యకర్త మన టీడీపీ యాప్ ఛాంపియన్స్తో పాటు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భవిష్యత్తుకు గ్యారంటీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో పాటు మన టీడీపీ యాప్ ద్వారా ఉత్తమ పనితీరు కనపరిచిన కార్యకర్తలకి ప్రశంసా పత్రాలు అందజేయడం జరిగింది. టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఐదేళ్లు బాగా కష్టపడ్డారని కొనియాడారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కూటమికి ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మనపై పవిత్ర బాధ్యత పెట్టారని, దానిని హుందాగా నెరవేరుద్దామని పేర్కొన్నారు. తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిపారని విని షాక్కి గురయ్యామని, ఇందుకు సంబంధించిన రిపోర్టులు కూడా బయటపెట్టినట్లు లోకేష్ తెలిపారు. తిరుమలలో ప్రమాణానికి సిద్ధమని టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి సవాల్ విసిరారని, తాను తిరుపతిలోనే ఉన్నానని, ప్రమాణానికి సిద్ధమని స్పష్టం చేశారు. దేవుడి దగ్గర కూడా వారు రాజకీయాలు చేశారని మండిపడ్డారు. ప్రజాప్రభుత్వం టీటీడీని ప్రక్షాళన చేస్తుందని, తిరుమల పవిత్రతను కాపాడుతామని పేర్కొన్నారు. ముఖ్యమంత్రిగా తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మంచి పేరు సంపాదించుకున్నారని, జగన్ మాత్రం చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల అన్నారు. వైసీపీ విశ్వసనీయతను కోల్పోయిందని చెప్పారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజల్ని జగన్ మోసం చేశారని విమర్శించారు. విశాఖలోని రిషికొండపై కూడా కబ్జాలు చేశారని మండిపడ్డారు. వైఎస్ఆర్తో జగన్కు ఏమాత్రం పోలిక లేదని అన్నారు. వైసీపీలో జగన్ తప్ప ఎవరూ మిగలరని జోస్యం చెప్పారు. తిరుమల లడ్డు తయారీలో జంతువుల కొవ్వును వినియోగించడం చిన్న విషయం కాదని షర్మిల అన్నారు. జగన్ హయాంలో ఎంపిక చేసిన కాంట్రాక్టరే ఇప్పటి నెయ్యి సరఫరా చేస్తున్నారని చెప్పారు. జంతువుల కొవ్వుతో లడ్డూలు తయారు చేసి కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీశారని మండిపడ్డారు. ఇంత పెద్ద విషయాన్ని సీఎం చంద్రబాబు ఎందుకు లైట్గా తీసుకున్నారని ప్రశ్నించారు. లడ్డూ నాణ్యతపై రిపోర్టొచ్చి చాలా రోజులవుతున్నా దానిపై చంద్రబాబు ఎందుకు మాట్లాడలేదని అడిగారు. లడ్డూకు ఉపయోగించిన ఎలి లడ్డూకి ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని ఆయన నిన్ననే చెప్పారని, ఈ విషయాన్ని ఇన్ని రోజులు చెప్పకుండా ఎందుకు ఆలస్యం చేశారని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా నివేదికను బయటపెట్టారా అని నిలదీశారు. ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవటానికే ఇప్పుడు నివేదిక గురించి మాట్లాడారా అని ప్రశ్నించారు. లడ్డూ అంశంపై సీబీఐ చేత దర్యాప్తు చేయించాలని షర్మిల డిమాండ్ చేశారు. తిరుమల లడ్డూ వ్యవహారంపై రాష్ట్ర గవర్నర్కి ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
చల్లగా చావు కబురు చెప్పినట్టు ఒక బాంబు పేల్చారు. తిరుపతి దేవస్థానంలో తయారు చేసే లడ్డూలు బీఫ్ ఫ్యాట్ తో తయారవుతున్నాయి అని. ఇది చిన్న విషయం కాదు. చంద్రబాబు గారు చెప్పిన విషయం ప్రకారం పన్నెండో తేదీన ఒక శాంపుల్, లడ్డూ శాంపుల్ తీసుకుంటే, అంటే చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంపిక చేసిన కాంట్రాక్టరే ఇంకా సప్లై చేస్తున్నారు. ఆ రోజున తీసుకున్న శాంపుల్లో లడ్డూలు తయారు చేస్తున్న ఈ ఫ్యాట్ లో soybean, sunflower, olive, rape seed వీటితో పాటు బీఫ్ టాలో, ఫిష్ ఆయిల్ కూడా ఉన్నాయి అని. ఇంత పెద్ద విషయం, కోట్ల మంది ప్రజలకు, వాళ్ళ భక్తికి, వాళ్ళ మనోభావాలకు సంబంధించిన విషయం, ఎంతో మంది సెంటిమెంట్స్, ఇమోషన్స్ కు ముడిపడిన విషయం. ఈ ప్రసాదం నిజంగానే కళ్ళకద్దుకొని తీసుకునే వాళ్ళు కోట్ల మంది ప్రజలు. అలాంటప్పుడు బీఫ్ టాలో ఫిష్ ఆయిల్ కూడా ఉన్న లడ్డూని ప్రసాదంగా ఇస్తున్నారు అని చంద్రబాబు గారు నిన్న చెప్పడం జరిగింది. చంద్రబాబు గారు, ఇంత పెద్ద విషయాన్ని మీరు ఇంత సునాయాసంగా, ఇంత క్యాజువల్ గా ఎలా తీసుకోగలిగారు? కోట్ల మంది ప్రజలకు వాళ్ళ మనోభావాలకు సంబంధించిన విషయం. ఈ విషయం మీరు కేవలం రాజకీయం చేయాలనుకున్నారా? కాబట్టే ఇంత సునాయాసంగా దాన్ని ఒక పాసింగ్ కమెంట్ లా మీ వంద రోజులు సెలబ్రేషన్స్ లో భాగంగా చెప్పారా? లేదు నిజంగానే చంద్రబాబు గారికి దీని సివియారిటీ ముందే తెలుసా? ముందే తెలిస్తే మరి ముందే ఎంక్వైరీ ఎందుకు వేయలేదు? ప్రజలకు ఎందుకు చెప్పలేదు? ఇంత ఆలస్యంగా వంద రోజుల తర్వాత తాపీగా మీరు చెప్తున్నారంటే మీ ఉద్దేశం ఏమిటనుకోవాలి? చంద్రబాబు గారు తన వంద రోజుల పరిపాలన మీద జనాలు ఒక రిపోర్ట్ ఇస్తారు, ఒక అభిప్రాయం వాళ్ళు ఏర్పరచుకుంటారు. కాబట్టి తన వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడానికి, వైసీపీ మీద బురద చల్లడానికి ఈ వంద రోజుల వెన్యూను ఎంచుకున్నారా? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ఇంత పెద్ద విషయం, ఇంత పెద్ద విషయం ఇంత సునాయాసంగా తీసుకోవడాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. మేమైతే దీన్ని చాలా సీరియస్ గా తీసుకున్నాం కాబట్టి మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ కూడా ఒక లెటర్ రాసాం, సిబిఐ ఎంక్వైరీ జరగాలి. ఎందుకంటే సిబిఐ ఎంక్వైరీ జరగకపోతే తప్పు ఎవరు చేశారు అని ఇంపార్షియల్ గా ఒక ఎంక్వైరీ జరగకపోతే తప్పు ఎవరు చేశారు అన్న విషయం బయటికి రాదు. ఇది కేవలం రాజకీయం కోసం వాడుకుంటున్నారా, లేక తప్పు నిజంగానే జరిగిందా? ఒకవేళ తప్పు నిజంగానే జరిగింటే తప్పు చేసిన వాళ్ళను శిక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే మిగతా వాళ్ళు కూడా ఫైనాన్షియల్ బెనిఫిట్ కోసం ఇదే తప్పు చేసే ప్రమాదం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు హోమ్ మినిస్టర్ గారికి, అమిత్ షా గారికి ఒక లేఖ రాస్తున్నాం, సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని. ఇది కోట్ల మంది ప్రజల మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి మేము ఇక్కడ గవర్నర్లు కలిసే ప్రయత్నం కూడా చేస్తాం. ఎందుకంటే దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగడం చాలా అవసరం.
భారీ వర్షాలు, వరదలతో నష్టపోయిన ప్రజలకి బ్యాంకింగ్ సేవలు అందించేందుకు ప్రత్యేకంగా విజయవాడ సబ్ కలెక్టర్ కార్యాలయంలో బ్యాంకింగ్ ఫెసిలిటేషన్ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని, బాధితులు ఈ కేంద్రం సేవల్ని సద్వినియోగపరచుకోవాలని జిల్లా కలెక్టర్ జి సృజన సూచించారు. రుణాల రీషెడ్యూల్ అవకాశాన్ని పొందడంతో పాటు వినియోగ రుణాలు, కొత్త మూలధన రుణాలు వంటి సేవలు పొందవచ్చని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు రాక్షస పాలకులపై ప్రజా తిరుగుబాటు అని తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ అన్నారు. శుక్రవారం అర్బన్ పార్టీ కార్యాలయంలో ప్రభాకర్ విలేకరులతో మాట్లాడారు. ప్రజలిచ్చింది అధికారం కాదు, రాష్ట్ర పునర్నిర్మాణం అనే సమున్నత బాధ్యత అని భావించి కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందని అన్నారు. పది లక్షల కోట్ల అప్పులు, గాడి తప్పిన పెండింగ్ బిల్లులు, అనేక సవాళ్లని విసిరిన అనుభవంతో అందరి సహకారంతో రాష్ట్ర పరిపాలన సాగుతుందని తెలియజేశారు. ప్రజల నమ్మకం ఒమ్ము కాలేదు. వంద రోజుల్లోనే ప్రజల కోసం ప్రభుత్వం వెయ్యి అడుగులు వేసిందని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ కేంద్రం అండగా సంక్షేమం, అభివృద్ధి, పెట్టుబడులు, ప్రజాస్వామ్య పరిరక్షణ దిశగా అడుగులు వేస్తుందని తెలియజేశారు. పేదల సేవ.
అందరికీ నమస్కారం. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు పూర్తి చేసుకుంది. బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఇది మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వల్ల అభివృద్ధి సంక్షేమం మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు రెండు కళ్ళల్లాగా చూసుకుంటూ ప్రజల్ని కన్నబిడ్డల్లాగా చూసుకుంటూ ఉన్నారు. ఈ రోజున కన్నబిడ్డల్లాగా ఎందుకంటే మొన్న వరద వచ్చి ఏదైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో రాత్రింబవళ్ళు అక్కడే ఉండి మరి ముంపు బాధితుల్ని ఒక అన్నలాగా ఏదైతే ప్రజలందరూ కూడా భావిస్తారో అలానే పెద్ద దిక్కులాగా ఇంటికి దగ్గరుండి చూసుకొని ఆ వరద ముంపు బాధితులను కూడా హక్కును చేర్చుకొని వాళ్ళకి మంచి ప్యాకేజీ, మన ఇంట్లో జరిగిన నష్టంలాగానే పూర్తిగా భావించి వాళ్ళకి మంచి ప్యాకేజీ, వాళ్ళకి నిత్యావసర వస్తువులు ప్రతి ఒక్కళ్ళను కూడా ఈ రోజున ఏదైతే తెలుగుదేశం పార్టీ యంత్రాంగాన్ని అందరిని కూడా ఇమీడియట్లుగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేయించి ప్రతి ఒక్కరిని కూడా పాల్గొనేటట్టు చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కళ్ళం కూడా చెప్పక తప్పదు ధన్యవాదాలు. అలానే దీంతోపాటు కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళ వాళ్ళ నాయకులు కూడా ఎక్కడా తగ్గకుండా కూడా వాళ్ళను కూడా సమాయత్తం చేసి వాళ్ళ క్యాడర్ కూడా బ్రహ్మాండంగా చేసి ఎక్కడైనా కానీ మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఇలా ఉండాలి, ప్రభుత్వం అంటే ఎలా ఉండాలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా సుస్పష్టంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చూశారు. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంత బ్రహ్మాండమైన ప్రభుత్వాన్ని చూసి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ప్రతి ఒక్క కార్యక్రమాల్లో భద్రత కూడా ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వంలో బ్రహ్మాండంగా అభివృద్ధి దశలో పోతూ ఉంది. అలానే నరేంద్ర మోడీ గారు కూడా కేంద్రం నుంచి సహాయ సహకారాలు పూర్తిగా ఇస్తున్నారు కాబట్టి అటు పోలవరం ప్రాజెక్టు కానీ మనకి ప్యాకేజీ కానీ చాలా మనకి పూర్తిగా సహాయ సహకారాలు కేంద్రం నుంచి ఉన్నాయి కాబట్టి నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు చేస్తూ, ఇటువంటి ప్రభుత్వాన్ని ప్రజల కోసం వచ్చిన ప్రభుత్వం, ప్రజలందరూ కూడా ప్రభుత్వం పరిపాలన చేయాలని ఇవ్వలేదు, మమ్మల్ని ఈ రాక్షస పాలన నుంచి ఈ వైసీపీ వాళ్ళని పారదోలాలని చెప్పేసి ఇలా చంద్రబాబు నాయుడు గారు కావాలని చెప్పేసి తీసుకొచ్చుకుంటే అక్షరాల వాళ్ళు ఏదైతే కోరుకున్నారో ఈ రోజున దాన్ని ఆయన ప్రతి ఒక్క విషయంలో కూడా ఏదైతే ప్రజలు కోరుకున్నారో దానికి అనుగుణంగా పాటిస్తూ ఈ రోజున ప్రభుత్వంలో.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
తిరుమల లడ్డూ తయారీపై వివాదం. తిరుమల లడ్డు వ్యవహారంపై సమగ్ర నివేదిక ఇవ్వాలని టీటీడీ ఈవోను ఆదేశించిన సీఎం చంద్రబాబు. జంతువుల కొవ్వు వాడారంటూ చంద్రబాబు ఆరోపణ. తిరుమల లడ్డూపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై మాజీ సీఎం జగన్ స్పందన. చంద్రబాబు నీచ రాజకీయాలను ఎండగట్టిన జగన్ డైవర్షన్ పాలిటిక్స్ చేయడమే చంద్రబాబు పనిగా పెట్టుకున్నారంటూ ఆగ్రహం. తిరుమల లడ్డు వివాదంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందన. తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలపడం బాధాకరమన్న పవన్, ఇది అందరి మనోభావాలను దెబ్బతీసిందని వ్యాఖ్య.